మీకు బాధ కలుగుతుందా లేదా సార్? బాధ కలుగుతుందా లేదా?
ఇదేనా?
బాధ కలుగుతుందా లేదా మీకు అంటున్నా.
అవును. ఎవరికైనా ఒక కాయని కూడా మనసు అన్న
సార్, ఇది ఎంత లావు ఉన్నాయి?
అన్న
ఇంత లావుటికి కూడా ఇది పెద్ద చెట్టు. ఇది చెట్టు కాదు, మామూలు రోజు సార్ ఇది.
తోట కూడా భలే ఎత్తున్నావునా?
అది వచ్చింది ఇదే సార్ రాసింది.
అన్నా నమస్తేనా. ఆమె నెంబర్ ఏమైనా ఉందానా? లేదా అన్న? సరే సరే సరే.
ఇప్పుడు ఈ సైజు మనకు పనికి వస్తుంది, ఇంకా లాభం వస్తుంది, నష్టం వస్తుంది, భారీ లాస్ వస్తుంది సార్ ఇప్పుడు. ఇప్పుడు ఇట్లాంటి లావుట నేను మామిడి పండ్లు వేస్తాను.
అవు మంచి.
తిన్నప్పుడు చాలా బాధపడుతుంది.
అవు
ఇది ఇవన్నీ లావు లావు కావాలి కదా సార్.
అవునవును
ఇదైతే మనకు మామిడి పండ్లు కానీ బాగా జబర్దస్త్ పని వస్తుంది, దీనికి వేయచ్చు.
సరే.
నా పేరు మహమ్మతుల్లా, నేను రైతుని. 3 ఎకరాల మామిడి తోట వేసినాం మేము. ఈ గాలివాన బీభత్సానికి ఒక చెట్టు, పెద్ద చెట్టు ఇరిగిపోయింది, 2 చెట్లు డ్యామేజ్ అయినాయి. దీని మనం 3 ఎకరాల్లో లావు లావు మామిడి కాయలు కాసిండే. ఈ బీభత్సానికి 1000 కేజీలు పై వరకు మామిడికాయలు రాలి కింద పడిన లావు లావుటివి. సన్నటి ఒక 200 కేజీలు 300 కేజీలు సన్నటి కూడా రాలినాయి. ఆ 300 కేజీలకే లావుటి ఇంకా మనకి పంట బాగా వస్తుండే. ఇట్లాంటి టైంలో మాకు 2 లక్షలు పైన నష్టం వచ్చింది 3 ఎకరాల పైన. మా రైతులకి నాకు ప్రభుత్వము సాయం చేయాలని కోరుకుంటున్నాను.